ఓం శ్రీ గురుభ్యో నమః. పితృకర్మలు నిర్వర్తించడం వలన మరణించినటువంటి మన పూర్వీకులు సంతృప్తి చెందుతారు. అయితే పెద్దలు ఎవరైనా చనిపోతే మనం దశదిన కర్మలని, మాసికాలని, సంవత్సరికాలని, అలాగే మహాలయ పక్షాలని ఇలా ఎన్నో సందర్భాల్లో పితృయజ్ఞాలు నిర్వర్తిస్తూ ఉంటాం. వారు చనిపోయినటువంటి తదుపరి సంవత్సరంలో ఏ తిథి అయితే వారు శరీరాన్ని విడిచిపెట్టారో ఆ రోజు ఆబ్దికాలను కూడా పెడుతూ ఉంటాం పెద్దల పేరు మీద. అవకాశం లేనటువంటి వాళ్ళు ఒక సద్బ్రాహ్మణునికి స్వయంపాకాన్ని కూడా ఇచ్చుకుంటూ ఉంటారు. ఇవన్నీ మనకు తెలిసినటువంటి విషయాలే కదా. అయితే చాలామందికి తెలియనటువంటిది పితృదేవతను సంతృప్తిపరిచేటువంటి మార్గం ఒకటి ఉంది. అదేమిటంటే శ్రీ మహావిష్ణువు వెలిసినటువంటి క్షేత్రాలలో ఈ పితృయజ్ఞాన్ని నిర్వర్తించడం ద్వారా మాసానికి ఒకసారి వచ్చేటువంటి అమావాస్యతిధి నాడు, అంటే సంవత్సరానికి పన్నెండు మాసాలు కాబట్టి పన్నెండు అమావాస్య తిథులు వస్తాయి. ఈ పన్నెండు రోజుల్లో కూడా పితృదేవతలకి పిండ ప్రదానాది కార్యక్రమాలు నిర్వర్తించడం లేదా వారి పేరు మీద తర్పణాలు ఇవ్వడం ద్వారా మరియు మహత్తరమైనటువంటి ఈ పితృదేవతా స్తోత్రాన్ని పఠించడం ద్వారా కూడా వారు మనల్ని తప్పక ఆశీర్వదిస్తారు. అయితే ఆ స్తోత్రం ఏమిటంటే, నమో పితృ జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనౌ సర్వయజ్ఞ స్వరూపాయ స్వర్గయ పరమేష్టినే సర్వతీర్థవలోకాయ కరుణాసాగరాయ చ నమో సదాసు తోషాయ శివరూపాయ తే నమః. సదాపరాధ క్షమాన్ సుఖయ సుఖదాయ చ దుర్లభం మానుషమిదం ఏన లబ్ధం మయామిదం సంభావనీయ ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. తీర్థస్థాన తపోహోమ జపాదీనయస్య దర్శనం మహాగురోవ గురవై తస్మై పిత్రే నమో నమః. యస్య ప్రాణాయ స్థవనాద్ కోటి సహ పితృతర్పణం అశ్వమేధ శతైతుల్యం తస్మై పిత్రే నమో నమః అంటూ ఈ యొక్క పితృస్తోత్రాన్ని మన పూర్వీకులు తలుచుకుంటూ పఠించాలి. అవకాశం ఉంటే ప్రతినిత్యం కూడా ఈ స్తోత్రాన్ని పఠించుకోవడం. అలాగే మనం అన్నం తినేటప్పుడు ఒక ముద్ద అన్నాన్ని పిడతలా చేసి, అంటే దొండకాయ ఆకారంలో చేసి, దాని మీద కొంచెం కూర గేదె నెయ్యి వేసి దానిని దక్షిణం దిక్కు వైపు పితృదేవతలకు ఆహారంగా పెట్టాలి. ఇలా చేయడం అనేటువంటిది మన జన్మకు కారకులు వాళ్లే కాబట్టి. అంతేకాదు, ఇది మన విధి. ఇక్కడ విధి అంటే తప్పక చేయవలసినటువంటి పని అని అర్థం. కాబట్టి ఈ విధంగా తెలియజేయబడిన విషయాన్ని దృష్టిలో ఉంచుకుని అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ పితృస్తోత్రాన్ని నిత్యం పఠించుకోండి, ధర్మబద్ధంగా జీవించండి, పితృదేవతల కృపకు పాత్రులు కండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.